Hi, hello, welcome to Aruna Media. Myself Eshwar. Game చేంజర్కి మార్కెట్లో ఎంత హైప్ ఉంది? ఎందుకంటే దానికి ముందు శంకర్ గారు ఇండియన్ టూ ఫ్లాప్ ఇచ్చారు. దానికి ముందు చేసిన రోబో టూ పాయింట్ ఫోర్ కూడా ఆకట్టుకోలేకపోయింది. అంతకుముందు I cinema కూడా ఆకట్టుకోలేకపోయింది. వరుసగా మూడు సినిమాలు ఆయన నిరాశపరుస్తూ వస్తున్నాయి. సో ఇప్పుడు GAME CHANGER మన ముందుకు వస్తుంది. క్రిస్మస్లో రిలీజ్ చేస్తామని చెప్పేసి దిల్ రాజు గారు ప్రకటించారు. దానికి మ్యూజిక్ తమన్ గారు. జరగండి సాంగ్ లీక్ అయిపోయింది, దాన్ని రిలీజ్ చేశారు. దానికి రావాల్సిన రెస్పాన్స్ సరైనటువంటి రెస్పాన్స్ రాలేదని చెప్పేసి బయట టాక్. సో ఇప్పుడు దసరాకి టీజర్ రిలీజ్ చేయబోతున్నారు. మధ్యలో మొన్నటికి మొన్న రామచ్చ అనేటువంటి సాంగ్ కూడా రిలీజ్ చేశారు. సో మొత్తానికి గేమ్ చేంజర్కి హైప్ ఎలా ఉండబోతుంది, ప్రేక్షకులకి అసలు దీని మీద ఉన్నటువంటి ఒపీనియన్ ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. మనతో పాటు మన స్టూడియోలో ప్రముఖ విశ్లేషకులు IMANDI RAMARAO గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, గేమ్ చేంజర్కి మార్కెట్లో ఎటువంటి హైప్ ఉంది?
అవును.
Because Shankar గారు ఒక గ్రేట్ డైరెక్టర్, ఒక రాజమౌళి ఎలాగో ఒక శంకర్ అలాగా ఇండియన్ సినిమాలో.
అవును. అవును. అవును.
అటువంటి దర్శకుడికి గత మూడు సినిమాలు చూస్తే నిరాశపరిచాయి.
అవును.
ఇక్కడ చూస్తే RAM CHARAN గారు ఒక గ్లోబల్ స్టార్ ఇమేజ్తో ఆయన ఉన్నారు.
ఉమ్.
సో ఆయన ఇప్పుడు శంకర్ గారు కలిశారు.
ఉమ్.
సో ఎలా ఉండబోతుంది, ప్రేక్షకులకి దీని మీద ఉన్న అభిప్రాయం ఏంటి? ఎందుకంటే రీసెంట్గా రామచ్చ సాంగ్ కూడా రిలీజ్ అయింది.
అవును. అవునండి. ఇక్కడ GAME CHANGER అనే సినిమా శంకర్కి చాలా అంటే డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే Shankar, I don't compare Shankar with Rajamouli. టెక్నికాలిటీలో మనం మొట్టమొదటిసారిగా సినిమా చూసి తీసి ఔరా అనిపించుకునే వ్యక్తి మన సౌత్ ఇండియాలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ఆయన శంకరే. ఆయనకి బాగా తెలుసు, ఆయనకి సినిమా టెక్నాలజీ తెలుసు. ఈ జీన్స్ ఇవన్నీ భారతీయుడు ఇవన్నీ తీశారంటే అసలు మనకి ఇండియన్ సినిమా ఇలా ఉంటుందని చెప్పిన వ్యక్తే మనకి శంకర్. శంకర్ లాగా డైరెక్షన్ చేస్తేనే బాగుంటుంది. అదేదో సినిమా పాన్ ఇండియా సినిమా అయిపోయింది, అదేదో సినిమా వరల్డ్ కలెక్షన్స్లో నెంబర్ టూగా ఉందని ఆ కంపారిజన్ పెట్టుకున్నాడా, అది కొంచెం దెబ్బతీస్తుంది. అది శంకర్కైనా ఎవరికైనా. నేను నాకు అప్పగించినటువంటి ఈ ప్రాజెక్టుని బాగా ప్రతిష్టాత్మకంగా చేద్దాము అనే ఆలోచన తప్ప ఇంకోటి ఉండకూడదు. అట్లాంటి ఆలోచనలు వచ్చి దెబ్బతింటారు ఎవరైనా. అందులో శంకర్ ఒకటిగా చేసుకోవచ్చు. ఇక్కడ శంకర్ ఎలాగైతే డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్నాడో అక్కడ చరణు కూడా అలాగే ఉన్నాడు. ఎందుకంటే ఆర్ఆర్ఆర్తో చరణు, నిజంగా ఆర్ఆర్ఆర్లో ఇద్దరు హీరోలు అంటే ఒప్పుకోను నేను. ఆర్ఆర్ఆర్లో ఒకటే హీరో, ఎవరు? చరణు. అసలు ఆర్ఆర్ఆర్ కథ ఏముందండి, అదంతా రాజమౌళి మాయ కాకపోతే పల్లెటూరులో ఒక పిల్ల పాట పాడుతుంది, ఆ పాటని అక్కడ ఫారినర్ విన్నాడు, దా ఆయనతో పాటు తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్తాడు, పోరాడతాడు, ఒక ఫ్రెండ్ కుదురుతాడు. మొత్తానికి ఏంటంటే అక్కడ వాళ్ళందరినీ వాళ్ళ సామ్రాజ్యాన్ని కుప్పకూల్చి మళ్ళీ ఆ పిల్లని వెనక్కి తీసుకొచ్చేస్తాడు. ఇదే కథ. ఈ కథలో హీరో నో డౌట్ అండ్ RAM CHARAN.
అయితే ఇక్కడ ఏంటంటే చెప్పాలి, ఆ విజయాలు అంటే విజయాలు ఫీస్ట్ ఎప్పుడైతే ఉందో ఆ సినిమా సక్సెస్ అవుతుంది. బాహుబలి కథ ఉందా, అలాగే విజువల్ ఫీస్ట్, విజువల్ వండర్ అది ఉండాలి. అది చూపించారు మొదట్లో శంకరు. ఇప్పుడు కథలోకి వెళ్ళి ఏదో చేద్దామని ఏదో అయిపోయే కంటే ఆయన కొంచెం ఆయన మనసు పెట్టి చేసిన సినిమా ఇది GAME CHANGER. ఎవరు అవునన్నా కాదన్నా నాకున్నటువంటి ఒక యాభై సంవత్సరాలు సినిమాతో అనుబంధం గల వ్యక్తిగా GAME CHANGER తప్పకుండా ఇండియన్ సినిమాగా ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. రామ్ చరణ్కి ఇంతవరకు ఏదో అంటే ఆర్ఆర్ఆర్తోనే వచ్చింది, మగధీరతోనే వచ్చింది అనుకోండి ఆ ఇమేజ్, అది పదింతలు అవుతుందని నా వ్యక్తిగతమైన
అంటే కొంచెం డౌన్ అయినటువంటి శంకర్ని లేపేది రామ్ చరణే అని బయట ఒక టాక్ నడుస్తుంది, దాని మీద ఏమంటారు మీరు?
లేదు లేదు లేదు. ఎందుకంటే ఇక్కడ ఏమైందంటే వీళ్ళు పబ్లిసిటీ విషయంలో కొంచెం జాగ్రత్త పడ్డారు. సినిమాకి ఈరోజు ఏంటంటే అన్ని హంగులు కలిస్తే ఇంక్లూడింగ్ పబ్లిసిటీ, అప్పుడు సినిమా బతుకుతుంది. ఆ సినిమా బతికే అవకాశాలు దీనికి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంత ధైర్యంగా చెప్తున్నాను నేను.
ఇప్పుడు దసరాకి టీజర్ దించాలనేటువంటి ఆలోచనలు ఉంది సార్ టీము.
అవును, టీజర్ టీజర్ చాలా బాగుంటుంది, నో డౌట్.
సో
అంటే టెక్నికల్గా ఆయన టీజర్ చేయకపోవడం ఏంటి, సినిమా ఎలాగుంటుంది అన్నదే సమస్య.
ఓకే
టీజర్ ఆయన టెక్నికల్గా మాస్టర్ అండి, ఆయన చేస్తాడు, వండర్ చేస్తాడు, దాని సమస్య లేదు.
ఓకే
డెఫినెట్గా ఇండస్ట్రీ
అంటే ఈసారి శంకర్ గారు ప్రయోగం జోలికి వెళ్ళట్లేదు, ఒక పక్కా కమర్షియల్ మాస్ సినిమా దించుతున్నారు అని చెప్పేసి అన్నారు.
అది విశ్వసనీయ వర్గాల వారి ద్వారా, అంటే వారి ద్వారా నాకు తెలిసింది ఏంటంటే ఏమి లేకుండా సినిమాని సినిమాలాగా చేస్తున్నారు. RAM CHARAN దగ్గర ఏంటంటే ఎక్స్పర్టైజ్ టీం కొంత ఉంది, సినిమా చూసి యథాతథంగా నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టు చెప్పే టీం ఉంది. ఇదంతా వర్కౌట్ అవుతుంది ఇక్కడ.
ఓకే, గత సినిమాలో లాగా డిసప్పాయింట్ చేయదు, అంటే ఒక పవర్ఫుల్ కంబ్యాక్ శంకర్ గారికి ఈ సినిమా అవుతుంది అంటారా?
మిగతా వాళ్ళకి ఏంటంటే ఉండదు ఉండదు. కంబ్యాక్ సినిమా శంకర్ కంటే చరణ్కి బాగా అవుతుంది.
అవునా? ఓకే.
శంకర్ కంటే ఇప్పుడు శంకర్కి పేరు వస్తుంది ఏంటండి సినిమా ఆడితే? ఇప్పుడు మగధీర ఆడింది, రాజమౌళి పేరు వచ్చిందా? ముందు మగధీర చరణ్కే పేరు వచ్చింది కదా, అందుకే కదా రాజమౌళి కొంచెం దూరంగా ఉన్నాడు. ఆ విషయాలు అందరికీ తెలుసు కదా. ఒక హీరో అనేసరికి ఆ సినిమా బతికిందంటే డెఫినెట్గా హీరోనే ఎలివేట్ చేస్తారు.
ఓకే.
ఇప్పుడు డెబ్బై ఐదు కోట్లు తీసుకుంటే అప్పుడు వంద కోట్లు నూట యాభై కోట్లు తీసుకునేది రామ్ చరణే. మరి డైరెక్టర్ని ఎంపిక చేసుకోవడమే, ఈ సినిమా బాగా తీస్తాడని మళ్ళీ శంకర్ని పెట్టుకోరు కదా. అందువలన డెఫినెట్గా ఈ సినిమా అందులోనూ వాళ్ళ ప్లాన్ ఎలాగుందంటే సాంగ్స్ రిలీజ్ చేయడం అసలు మామూలు ఇదేమిటి ఇదేమిటి అని ఒక నిరాశ నిస్పృహలు కలిగించే విధంగా వాళ్ళు చూపిస్తున్నారు. అది చాలా మంచిది. ఇప్పుడు పరుగుడు పందాల్లో వెళ్ళేవాడు ముందు ఇలా కాలు సర్దుకుంటాడు. ముందు మామూలుగా వీళ్ళందరూ పారిపోతారు, పడిపోతారు. ఎలా కాకుండా నిదానంగా కాలాల్లో శక్తి పుంజుకొని పరిగెడతారు, ఫస్ట్ వస్తాడు.
ఓకే.
అలాగే ఇక్కడ ఏంటంటే ఈ సాంగ్ చూస్తే మీకు ఎలా కనిపించిందో నాకు అలా కనిపించింది. తర్వాత టీజర్ చూపిస్తారు, తర్వాత రొమాంటిక్ సాంగ్స్ చూపిస్తారు, తర్వాత టెక్నికల్ వాల్యూ చూపిస్తారు అన్నమాట.
ముఖ్యంగా ఈ సినిమాలో చూసుకుంటే RAM CHARAN గారు మూడు విభిన్నమైనటువంటి పాత్రలు పోషిస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది.
అవును అవును, అన్ని పా మూడు విభిన్నమైన పాత్రలు పోషిస్తుంటే చేసేది RAM CHARAN అయినా చేయించేది శంకర్ కదా. మరి జీన్స్లో రెండు పాత్రలు పోషించింది ఐశ్వర్యరాయ్. మరి ఎంత బాగా తీశాడు, ఎంత బాగా చేశాడు. ఇప్పుడు సమర్థుడండి ఆయన. ఇప్పుడు ఆయన టెక్నీషియన్గా తాత్కాలికంగా ఫెయిల్ అవ్వచ్చు, కానీ ఆ టెక్నీషియన్గా ఆయన తాలూకున్నటువంటి ఆలోచనలు ఎక్కడ పోతాయి? ఎక్కడికి పోవు. అంటే మనం బలవంతంగా చంపేస్తాం. మనం ఎలా చంపేస్తామంటే ఫర్ ఎగ్జాంపుల్ మరి దూకుడు తీసినటువంటి శ్రీను వైట్ల ఆగడు సినిమా తర్వాత ఏమో చచ్చిపోయాడు. ఈరోజు మీకు గుర్తున్నాడా శ్రీను వైట్ల? అలా మనం చంపేస్తాం. అంతేగాని అదే ఉండకూడదు ఇండస్ట్రీలో.
ఓకే.
ఎందుకంటే మీరు టాలెంట్ చచ్చిపోదు కదా, మీ ఆలోచనలు చచ్చిపోవు కదా. ఓ సినిమా ఫెయిల్ అయిపోతే చచ్చిపోవడమేనా జీవితంలో అని నా నాకు సీనియర్గా నా ప్రశ్న, నా అనుమానం. అంతేగాని ఇక్కడ ఈ శంకర్ మాత్రం శంకర్ డేట్స్ ఇస్తారంటే ఈరోజు కమల్ హాసన్ రెడీగా ఉంటాడు సినిమా ఫ్లాప్ అయినా. ఎందుకంటే శంకర్ పనితనం తెలుసు కాబట్టి భారతీయ టూ చేశాడు. భారతీయ టూ నన్ను అడిగితే చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే భారతీయుడు వన్ కంటే టూలో ఇంకేం చెప్తాడు, అంత అయిపోయింది. భారతీయుల్లో చెప్పవలసిన అన్నీ చెప్పేశాడు. సాంగ్స్ కానీ, యాక్షన్ కానీ, ఏదో సత్యం కానీ, న్యాయం కానీ ఏం చెప్పేశారు. ఇంకేముంది, భారతీయ టూ ఏం చెప్తాడు, ఏమి చెప్పడం. అందువల్ల అటువంటి అసలు దాన్ని ప్రపోజల్ పెట్టుకోవడమే పెద్ద తప్పు. అందువల్ల అంటే శంకర్కి ఉన్న వాల్యూ ఎప్పుడు శంకర్కి ఉంటుంది. కానీ ఈ సినిమా
కథపరంగా బాగా బలంగా ఉంటుందా సార్ అయితే GAME CHANGER?
డెఫినెట్గా ఉంటుంది. GAME CHANGER అంటే ఆల్మోస్ట్ ఆల్ GAME CHANGER అంటే డిసైడింగ్ ఫ్యాక్టర్ కదా.
టైటిల్కి తగ్గట్టుగానే ఉంటుందా?
అంటే అంత ఎంతవరకు ఉన్నటువంటి ఈ ట్రెండ్ని మార్చి మరో ట్రెండ్ సృష్టించేదే GAME CHANGER.